ఈ ఐదు సంవత్సరాలలో గమనిస్తే అధ్యక్ష, దీంట్లో ఏ ప్రభుత్వం అన్నా రాని అధ్యక్ష, కొన్ని కొన్ని పథకాలు ఎవరు రద్దు చేయలేరు అధ్యక్ష. ఇప్పుడు మనం అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి నేను పెన్షన్ ఇస్తా ఉన్నాం. దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు ఇరవై మూడు వేల ఆరు వందల కోట్లు. ఇది ఏ ప్రభుత్వమైనా రద్దు చేసే పరిస్థితి ఎవరికీ లేదు. రైతన్నలకు ఇచ్చే ఉచిత విద్యుత్ పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది కూడా ఎవరు రద్దు చేసే పరిస్థితి లేదు. సబ్సిడీ కింద బియ్యం సివిల్ సప్లైస్ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తా ఉన్నాం. టచ్ కూడా చేయలేని సబ్జెక్టు. ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా one zero four one zero eight నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తా ఉన్నాం. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ విద్యా దీవెన కింద మనం ఇస్తా ఉన్నాం. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నాం విద్యా దీవెన కింద. రద్దు చేయాలి అని అంటే టచ్ చేయలేని సబ్జెక్ట్. జగనన్న వసతి దీవెన కింద మరో రెండు వేల రెండు వందల కోట్లు, ఇది కూడా ఎవరు టచ్ చేయలేని సబ్జెక్ట్. సంపూర్ణ పోషణం కింద గర్భిణీ స్త్రీలకు, చిన్నారులకు, ఆరేళ్ల లోపున్న పిల్లలకు పౌష్టిక ఆహారం కోసం డబ్బులు ఇస్తా ఉన్నాం రెండు వేల రెండు వందల కోట్లు. ఎవరు టచ్ చేయలేని సబ్జెక్ట్.